మున్సిపల్ కార్మికుల సమ్మె తాత్కాలిక విరమణ. ఏఐటీయూసీ మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గత ఎనిమిది రోజులుగా నిలిపివేసిన శానిటరీ మేస్త్రీలను విధుల్లోకి తీసుకోవాలి అని మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద A P municipal workers union A I T U C అనుబంధ సంఘం చేపట్టిన నిరసన దీక్షను మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ హామీతో తాత్కాలికంగా సమ్మె విరమింపచేశారు. కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ అధ్యక్షుడు వేణుగోపాలరావు, శానిటరీ మేస్త్రీల సంఘం అధ్యక్షుడు ముద్దాడ రామారావు, ఇంజనీరింగ్ కార్మిక సంఘం నాయకులు సతీష్, కిషోర్, రామారావు, you Raghava, B Satish, Srinu, municipal నాయకులు J Gurumurthy, N Parthasarathi, are Ganesh, RG పెద్ద మనేద్ర రామచంద్ర, తారక, డి రమణ, ఆర్జీ గణేష్, సురేష్, సోగాడు కలగ జగదీష్, అల్లు రవి, తొంపాల షణ్ముఖరావు తదితరులు, కళ్యాణి తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలారా, కళ్ళు తెరవండి. రోడ్డుపై పనిచేసే వారి జీవితాలు రోడ్డు పాలు చేయొద్దు. శానిటరీ మేస్త్రి కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
రోజులయ్యింది. మున్సిపల్ శానిటేషన్ మేస్త్రుల్ని నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న వాళ్ళ ముగ్గురిని అకారణంగా రాజకీయ కారణాల రీత్యా ఆపేశారు. ఏ విధమైనటువంటి షోకాజ్ నోటీసులు కానీ, మెమోలు కానీ, ఉత్తర్వులు కానీ ఇవ్వకుండా రాజకీయ పరంగానే ఆపారని మేము దీన్ని ఖండిస్తున్నాం. మేము ఎనిమిది ఏడు రోజుల నుండి నిన్నటి వరకు వంట వార్పు చేస్తున్నాం. ఈ రోజు కూడా మా కమిటీ అందరి తాలూకు సహకారంతో మిగతా ప్రజా సంఘాలు, కళాశాల సంఘం, ఇంజనీరింగ్ సిబ్బంది, ఈ ఈ తాలూకు ఆఫీసులో ఉన్న ఇంజనీరింగ్ సిబ్బంది, అలాగే ఇతర శానిటేషన్ మేస్త్రులు, మా క్లాప్ డ్రైవర్లు, మొత్తం అన్ని ప్రజా సంఘాలు కూడా ఈరోజు తీసుకొచ్చి ఆఫీసుని నిర్బంధించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే తొలగించిన ముగ్గురు మేస్త్రులు కూడా బేషరతుగా విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చేస్తున్న కార్యక్రమానికి నగరపాలక సంస్థ municipal health officer, health M H O గారు నిర్దిష్టమైనటువంటి హామీ ఇచ్చారు. శనివారం వరకు మీకు గడువిస్తున్నాం, ఖచ్చితంగా శనివారం నాటికి మీ తాలూకు సమస్య పరిష్కారం చేసి మిమ్మల్ని విధులకు పంపిస్తామనేసి ఇచ్చినటువంటి హామీతోటి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని ఎనిమిదో రోజు, ఈ రోజు ఎనిమిది రోజులుగా చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఇంతటితో ఆపుతున్నాం, దీన్ని విరమిస్తున్నాం. కూడా పేరు పేరు ధన్యవాదాలు.